Praise the Lord. క్రైస్తవులు పైకి క్రైస్తవులు, లోపల టెర్రరిస్టులు. పైకి చాలా మంచివారు, లోపల మురికి గొయ్యి. పైకి నీతిమంతులు, లోపల పాపులకు కేరాఫ్ అడ్రస్. పైకి ఎవరినైనా ప్రేమించాలి, లోపల డబ్బు ఉంటేనే ప్రేమించేది. పైకి కులం ఉండదు, లోపల కులం కొంపతో ఉంటారు. పైకి ఎవరినీ మోసం చేయరు, లోపల మోసం చేస్తేనే బ్రతికేది. పైకి నమ్మకానికి పేరు, లోపల నమ్మక ద్రోహులు. పైకి లేని వారిపై జాలి చూపాలి, లోపల లేని వారిని దగ్గరకు కూడా రానివ్వకూడదు. పైకి అబద్ధం ఆడకూడదు, లోపల అబద్ధం ఆడినదే బ్రతకలేరు. పైకి దిక్కులేని వారికి తోడుగా ఉండాలి, లోపల ఎదుటి వారికి దిక్కు లేకుండా చేయాలి. ఇదే నేటి దొంగ క్రైస్తవుల ముఖ్య లక్షణాలు.
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.